kirrak rp ఈ వ్యక్తి హద్దులు దాటుతున్నాడు. రాజకీయ విమర్శలు చేయడానికి ఒక హద్దు పొద్దు లేకుండా వ్యక్తిగత విమర్శల జోలికి వెళ్తూ తన హద్దులు దాటి మరీ ప్రవర్తిస్తున్నాడు. kirrak rp వెనకాల లోకేష్ బాబు ఉన్నాడా, లేకపోతే chandrababu నాయుడు ఉన్నాడా, లేకపోతే pawan kalyan ఉన్నాడా? kirrak rp ఎలా మాట్లాడుతున్నాడో ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి మరియు ముఖ్యమంత్రి కొడుకుకు తెలియదా? చూడట్లేదా ఆ వ్యక్తి మాట్లాడే మాటలు? హద్దులు దాటి మరీ ప్రవర్తిస్తుంటే రాజకీయాలలో ఈ వ్యక్తిని ప్రోత్సహిస్తున్న వాళ్ళు ఎవరు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. kirrak rp అనే ఈ వ్యక్తి botsa satyanarayana గారి గురించి ఒక మాజీ మంత్రి, రాజకీయాలలో ఒక సీనియర్ నేత, రాజకీయాలలో అజాత శత్రువు అయినటువంటి botsa satyanarayana గారి గురించి నోటికి హద్దు పొద్దు లేకుండా ఈ వ్యక్తి ఎలా మాట్లాడుతున్నాడో ఒక్కసారి చూసిన తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
ఆ రోజుల్లో మరి అంబటి రాంబాబు అసెంబ్లీలో భువనేశ్వర్ గారి గురించి మాట్లాడుతున్నప్పుడు, వల్లభనేని వచ్చి మాట్లాడినప్పుడు మరి భువనేశ్వరి గారు ఆడవాళ్ళు కాదు? మరి చెప్పు, ఆ విధంగా చెప్పు. మరి సంజనా చొక్కదు, మరి pawan kalyan కంత ఆడకంత అంటారు, వాళ్ళు ఆడవాళ్ళు కాదు? మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు పట్టుకొని కాళ్ళలోంచి బయటకు వచ్చి అహంకారంలో సందేశించారు. మరి భువనేశ్వర్ గారు వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఆడవాళ్ళు కాదు అని నేను అడుగుతున్నాను. వాళ్ళు ఆడవాళ్ళు ఆడవాళ్ళు కాదు, అందరికీ చెప్పదు. Happy independence day.
Social మీడియాలో వైరల్ అవుతున్న వీడియో మీరు చూశారు. సోషల్ మీడియాలో నెటిజన్లు ఈ వీడియోని ట్రోల్ చేస్తున్నారు. మాజీ మంత్రి, రాజకీయాలలో సీనియర్ నేత, రాజకీయాలలో అజాత శత్రువు అయినటువంటి botsa satyanarayana గారిని వ్యక్తిగత విమర్శలు చేస్తూ బాడీ షేమింగ్ చేస్తున్నాడు. నిజంగా ఇటువంటి వ్యక్తులని ప్రోత్సహిస్తున్నది chandrababu గారా, లోకేష్ బాబు గారా, pawan kalyan గారా? ఎందుకంటే ఈ వ్యక్తి ఫోటోలు తీసుకుంటున్నారు ముఖ్యమంత్రి గారితో. ఈ వ్యక్తి మాట్లాడే మాటలు రాజకీయాలలో అసలు ఎవరూ కూడా సహించరు అని నేను ఈ వీడియో ద్వారా సూచిస్తున్నాను. ఎందుకంటే ఒక సీనియర్ నేతను పట్టుకుని విచక్షణారహితంగా అతను వెక్కిరిస్తూ వెకిలి చేష్టలు చేస్తూ మాట్లాడే హక్కు అతనికి ఎవరిచ్చారు? ఇటువంటి వారిపై శిక్షలేమి ఉండవా? చెప్పండి. ఇటువంటి వ్యక్తులకు శిక్షలు వర్తించవా? రాజకీయాలలో ఇటువంటి వెకిలి చేష్టలు చేసే వ్యక్తుల కన్నా నీచంగా ఇంకెవరైనా ఉంటారా? ఏదైనా ఉంటే సబ్జెక్టు పైన మాట్లాడాలి, వాళ్ళు చేసిన తప్పు పైన మాట్లాడాలి.
శాసన మండలిలో botsa satyanarayana గారు లోకేష్ బాబుతో అక్కడ మాట్లాడుతున్నాడు. శాసన మండలిలో అంబటి రాంబాబు ఇష్యూ పైన ఆయన మాట్లాడుతున్నాడు. మరి వ్యక్తిగత విమర్శలు ఈ రాష్ట్రంలో ప్రతి రాజకీయ నాయకుడు చేస్తున్నాడు. కానీ ఇటువంటి వ్యక్తిగత విమర్శలు అనేటివి హద్దులు మీరి వ్యక్తిగత విమర్శలు చేయటం అనేది రాజకీయాలలో సహించకూడదు. ఇటువంటి వ్యక్తులను ప్రోత్సహిస్తే రాజకీయమే కాదు సమాజం కూడా కలుషితం అయిపోతుంది. ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి, nara lokesh బాబు గారు ఆలోచించాలి. kirrak rp వెనకాల మీరే ఇదంతా చెప్పి చేయిస్తున్నారు అని ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. మీ అండదండలు లేకుండా, మీ ప్రోత్సాహం లేకుండా ఈ వ్యక్తి ఇంత ధైర్యంగా ఇలా సీనియర్ నాయకుల్ని వ్యక్తిగత విమర్శలు చేసే స్థాయికి ఎదిగాడు అని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా బాడీ షేమింగ్ చేస్తూ ఇలా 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 అంటూ వెకిలి చేష్టలు చేశాడు. చూస్తూ ఊరుకున్నారు వైఎస్ఆర్సీపీ అభిమానులు అందరూ కూడా. కానీ హద్దులు మీరుతున్నాయి ఎటువంటి వ్యక్తిగత విమర్శలు. రాజకీయాలలో ఇటువంటి వ్యక్తిగత విమర్శలు ఎవరు చేసినా సహించకూడదు. రాజకీయాలు కలుషితమైపోతాయి. ప్రజలకి ఇలా వ్యక్తిగత విమర్శలు చేసే రాజకీయ నాయకులు అవసరం లేదు. రాష్ట్ర యువత, చదువుకున్న వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. రాజకీయ నాయకుల్ని నెత్తిన పెట్టుకుని సినిమా యాక్టర్లని అభిమానిస్తూ రాజకీయాలు చేయాలి అనుకుంటే సిగ్గుపడాలి యువత. యువత అప్రమత్తం కావాలి. యువత రాష్ట్ర రాజకీయాలలో మంచి రాజకీయాలను ప్రోత్సహించాలి, గళమెత్తి మాట్లాడాలి. సోషల్ మీడియాలో ఈరోజు ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరూ కూడా రాజకీయాలను అవగాహన పెంచుకోవాలి రాష్ట్ర భవిష్యత్తు కోసం. వెకిలి చేష్టలు చేస్తూ వ్యక్తిగత విమర్శలు చేసే రాజకీయ నాయకుల్ని అది ఏ పార్టీ అయినా ఖండించాలి. ఇలా ఖండించకుండా నిద్రపోతూ ఉంటే రాష్ట్ర యువత, విద్యార్థులు రాజకీయాలు భ్రష్టపడిపోతాయి. రేపు మీ భవిష్యత్తే అంధకారం అవుతుంది. ఇప్పుడు అధికారం మారితే ఇంకా ఏ రకంగా వ్యక్తిగత విమర్శలు చేసే వ్యక్తులు పుట్టుకొస్తారో అసలు మీ ఊహ కూడా ఆలోచించుకోలేరు. కాబట్టి ఇటువంటి వ్యక్తిగత విమర్శలు చేసే వ్యక్తులను ఖచ్చితంగా రాజకీయాలలో శిక్షించాలి, కఠినాతి కఠినంగా శిక్షించాలి. అది ప్రభుత్వం మరియు అధికారులు ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోల్ని సుమోటోగా తీసుకుని కేసులు బుక్ చేయాలని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.